Hi friends, welcome back to Sanjana Telugu Ammayi live. ఇక్కడ నుంచి రోజు శారీస్ లైవ్ అయితే వస్తుందండి. న్యూగా స్టార్ట్ చేసినాం శారీస్ బిజినెస్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైవ్లోకి రండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది ఈరోజు. లైటింగ్ పోతుంది, ఒకసారి పోతుంది, ఒకసారి వస్తుంది. ఈ శారీ అయితే మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, వైట్ కాంబినేషన్లో చాలా బాగుందండి. Six fifty free shipping all over India. ఇందులో కలర్స్ చూపిస్తా. ఇది ఒక కలర్ అండి. మంచి పర్పుల్ వైట్లో వచ్చింది బార్డర్తో, చాలా బాగుంది స్టోన్ వర్క్తో. నావీ బ్లూ కలర్ వచ్చిందండి శారీ, చాలా బాగుంది. హాయ్ అండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Six fifty free shipping all over India.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి? ఈ శారీ అయితే చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది కలరు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి WhatsApp message. Six fifty free shipping ఆల్ ఓవర్ ఇండియా. ట్రెండింగ్ సారీస్ అండి, చాలా బాగున్నాయి. కలర్ అయితే చాలా బాగుందండి. కట్టుకుంటేనైతే సూపర్గా ఉంటుంది క్లాత్, చాలా మెత్తగా ఉంది సారీ క్వాలిటీ. ఇదొక కలర్ అండి. Six fifty free shipping ఆల్ ఓవర్ ఇండియా అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్, ఆర్డర్ బుక్ చేసుకోండి. ఒకసారి శారీ ఎలా ఉంటుందని ఓపెన్ చేసి చూపిస్తా అండి, చూడండి. ఇదైతే కొంగండి.
కొంగ అయితే ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. మంచి స్టోన్ వర్క్తోనైతే వస్తుంది. చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. కట్టుకుంటేనైతే చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంది. కలర్ అయితే సూపర్గా ఉంది. చాలా బాగుందండి. సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. కట్టుకుంటేనైతే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నచ్చితే బుక్ చేసుకోండి. చాలా బాగుంది. ఇలా ఉంటుందండి కట్టుకుంటే అయితే. బ్లౌజ్ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుందండి. చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఉన్నారా ఫ్రెండ్స్? లైవ్లోకి రండి.
ఈ శారీస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ అయితే మంచిగా సాఫ్ట్గా ఉంది. Five fifty ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది. మంచిగా పట్టు బార్డర్ వచ్చింది. చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. అది ఎల్లో ఒకసారి చూపిస్తావా? చాలా చాలా. ఇంకేముంది? ఎవరు లేరు లైవ్లో. చాలా ఎక్కువ. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇక్కడ నుంచి రోజు లైవ్ ఉంటుంది. sanjana talugu ammayi ఫైవ్ థర్టీకి లైవ్ ఉంటుందండి రోజు. జాయిన్ అవ్వండి.